Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. రేపు జనవరి 1, 2025 బుధవారం. రేపు ఒక మంచి విషయం మీతో షేర్ చేయబోతున్నానండి. రేపు రాబోయే ఒక అరగంట మన అదృష్టాన్ని పరీక్షించుకునే ఒక అరగంట అని చెప్పుకోవచ్చు. ఆ అరగంటని ఎవ్వరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఆ అరగంటలో మనం ఏమైతే చేస్తామో అది తప్పకుండా మన ఎలాంటి కోరికైనా సరే జరిగే తీరుతుందండి. అంత సూపర్ పవర్ఫుల్ సమయం. ఈ సమయాన్ని అస్సలు ఎవరు వదులుకోవద్దు. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ లక్ అనేది ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఇక కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి అందరికీ ముందుగా హ్యాపీ new year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 మనకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక రేపటి రోజున చేయవలసిన ఒక మంచి పరిహారం గురించి కూడా మీకు షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం అసలు ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అన్నది పూర్తిగా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఎవ్వరు కూడా నిజంగా చెప్తున్నాను కదా, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా పవర్ఫుల్ అయిన ఒక విషయం అన్నమాట. అంతేకాకుండా మనకు 100కి 100% మనకు ఎలాంటి కోరిక అయినా సరే, మన ఎలాంటి ఆశ అయినా సరే నెరవేరే తీరాలండి. అది ఇంతవరకు అసలు నెరవేరదు అని చెప్పి మీరు చేతులు వదిలేసుకున్నదైనా సరే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, జరిగే తీరుతుంది. ఇంత గట్టిగా చెప్తున్నానంటే అంత పవర్ఫుల్ సమయం. ఇక ఆ సమయం ఏంది, ఆ పరిహారం ఏంటి, అసలు ఎప్పుడు ఎలా చేయాలి అనేది తెలుసుకునే పోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం చేయవలసిన రేపు 2025 జనవరి 1 నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ముందుగా మనకు ఈ నూతన సంవత్సరం బుధవారంతో స్టార్ట్ అవుతుంది. బుధవారం అంటేనే బుధుడు, బుధగ్రహానికి ముఖ్యత్వం ఇచ్చే ఒక రోజు అని చెప్పుకోవచ్చు. బుధుడికి అధిపతి మనకు విష్ణుమూర్తి, అంటే వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. కృష్ణయ్య, ఇట్లాగా మనకు విష్ణుమూర్తికి సంబంధించిన బుధుడు వచ్చి మామూలుగా వెంకటేశ్వర స్వామి అధిపతి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ బుధవారం రావటం కూడా చాలా ఒక మనకు మంచి పవర్ఫుల్ అయిన ఒక రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే new year అనేది కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మనం సంవత్సరం రోజులు మన అదృష్టం ఎలా ఉంటుంది, మనం చేసే పనులు బాగా కలిసి వస్తాయా, మన ప్రతిరోజు ఎలా ఉంటుంది అనే దానికి ఈ బుధవారమే సాక్ష్యం. ప్రతి ఒక్కరికి కూడా అనుకూలించే ఒక సంవత్సరంగా 2025 ఉండబోతుంది. అందులో మనకు బుధవారం రోజు అభిజిత్ నక్షత్రం అని వస్తుందండి. ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది చేయాలి. ఇప్పుడు చెప్పబోయే పరిహారమే కాకుండా ఈ పూజ కూడా చేసుకోవచ్చండి. ఈ సమయం అనేది మనకు 1-1-2025 బుధవారం రోజు రాత్రి 11 గంటల 24 నిమిషాల నుంచి 11 గంటల 58 నిమిషాల వరకు, అంటే ఇంచుమించు 12 గంటలు అనుకోండి. అంటే ఈ అరగంట సమయం అనేది మనకు 11 గంటల 24 నిమిషాల నుంచి 11 గంటల 58 నిమిషాల వరకు ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఉందన్నమాట. ఈ అభిజిత్ నక్షత్రం అనేది మనకు నక్షత్రాల్లో ఒకటి. కానీ మనకు నక్షత్రాలు 27, కానీ 28వ నక్షత్రం అభిజిత్ నక్షత్రం అని చెప్పబడుతుందన్నమాట. ఈ అభిజిత్ నక్షత్రం, ఈ నక్షత్రం చాలా పవర్ఫుల్. అందువల్ల ఎవరికి కనిపించకుండా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన నెమలి పింఛంలో దాచిపెట్టాడంట. కాబట్టి ఎందువల్లంటే ఇంత పవర్ఫుల్ కాబట్టి ఎవరైనా చెడు విషయాలకి, అంటే అప్పట్లో రాక్షసులు అలా ఉంటారు కదా, చెడు విషయాలకి ఉపయోగిస్తారనే ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు ఆయన నెమల పింఛంలో ఆ యొక్క అభిజిత్ నక్షత్రాన్ని దాచిపెట్టారని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా పూజ గదిలో మనం ఎలా దేవుడి పటాలు పెట్టుకుంటూ ఉంటామో ఈ యొక్క నెమలి పింఛాన్ని కూడా పెట్టుకుంటే ఆ అభిజిత్ నక్షత్రం అందులో ఉంటుంది, ఆ ఇల్లు శుభకరంగా ఉంటుందని కూడా శాస్త్రాల ప్రకారం తెలపబడుతుందండి. ఇక అభిజిత్ నక్షత్రం అనేది మనకు నెలలో 1-2 సార్లు అనేది వస్తుంది అరుదుగా. అందులో మనకు ఈ 1వ తేదీ రావటం చాలా విశేషం. మామూలుగా అభిజిత్ సమయం అనేది ప్రతిరోజు కూడా ఉంటుందండి. మనకు పగటిపూట 11 గంటల 45 నిమిషాల నుంచి 12 గంటల 15 నిమిషాల వరకు ఉండేది అభిజిత్ సమయం. ఆ అభిజిత్ సమయంలో కూడా మనం ఏదైతే వేడుకుంటామో అది తప్పకుండా జరిగే తీరుతుంది. కానీ అభిజిత్ సమయం వేరే, అభిజిత్ నక్షత్రం వేరే అన్నమాట. రెండు పవర్ఫుల్లే. అభిజిత్ సమయమే మనకు లక్ అనుకుంటే అభిజిత్ నక్షత్రం ఇంకా ఎంత పవర్ఫుల్లో చెప్పండి. సో మనకు అభిజిత్ నక్షత్రం అనేది రేపు జనవరి 1 రోజు రాత్రి 11 గంటల 20 నిమిషాల నుంచి రాత్రి 11 గంటల 58 నిమిషాల వరకు మనకు ఈ అభిజిత్ నక్షత్రం ఉందన్నమాట. కాబట్టి ఈ సమయంలో మీరు చేయవలసింది ఏంటంటే, నార్మల్గా మనం 10 గంటలకంతా దీపాన్ని అంతా పూజ గదిలో కొండెక్కి చేస్తాము. ఆ సమయంలో మీరు దీపం పెట్టి చక్కగా కడ్డీలు వెలిగించి దండం పెట్టుకోండి. కొంచెమైనా సరే నూనె వేసి దీపం అనేది వెలిగించండి. మీ మనసులో ఉన్న కోరిక ఆ పరమాత్మ దగ్గర, శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర మీ యొక్క ప్రార్థన అనేది పెట్టండి. దీనితో పాటుగా మీరు చేయవలసింది ఏంటంటే అండి, ఒక పచ్చ కలర్ క్లాత్, ఒక గ్రీన్ కలర్ క్లాత్ అనేది తీసి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇప్పుడు కానీ చూసారంటే ఆ క్లాత్ లేదు, ఈ వస్తువులు లేవు అనుకుంటే కూడా తెచ్చిపెట్టుకోండి. చాలా సులభమైన ఒక వస్తువులేనండి. అవి ఏంటి అంటే, ఒక గ్రీన్ కలర్ క్లాత్లో చిన్న క్లాత్ ముడుపు కట్టేలాగా చిన్న క్లాత్ అనేది తీసుకొని ఆ క్లాత్లో ఒక స్పూను సోంపు, ఒకే ఒక యాలుక, ఒకే ఒక తులసి దళం, తులసి ఆకు ఉంటుంది కదా, ఒకే ఒక తులసి ఆకు. మీరు తులసి ఆకు కూడా వచ్చి పగటిపూటే కోసి పెట్టుకోండి. ఒకవేళ చెట్టు ఉన్నా ఎక్కడి నుంచి అయినా తెచ్చి పెట్టుకోవాలన్నా ఒకే ఒక తులసి దళం సరిపోతుంది. ఆ తులసి దళంతో చక్కగా ఆ యొక్క గుడ్లో క్లాత్లో పెట్టి మూటగా కట్టేసి దీన్ని మీ పూజ గదిలో పెట్టి ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసి శ్రీకృష్ణ పరమాత్మని అనుగ్రహం పరిపూర్ణంగా మీకు లభించి ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం ఉండి మీకు ఇంకా డబ్బు, విపరీతమైన డబ్బు చేరేలాగా ఆశీర్వదింపబడుతుందండి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో అనేది పెట్టుకోండి. అది ఉదయమైనా పెట్టుకోవచ్చు, రాత్రి ఈ సమయంలో మాత్రం ఇది చేయండి అనమాట. ఈ పరిహారం చేసి దీపం పెట్టి చేయండి. తర్వాత మీరు నిద్ర వస్తుంది పనుకుంటాము అనుకున్నప్పుడు కూడా ఏంటంటే మీరు కొద్దిసేపు దీపం వెలగనిచ్చి తర్వాత కొండెక్కిచ్చేసి నిద్రపోవచ్చు అనమాట. ఆ సమయంలో దీపం అనేది వెలిగి మనం పూజ విధానం అనేది చేసి తర్వాత ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఒక మంత్రం ఇస్తాను. ఇది అభిజిత్ నక్షత్రం యొక్క మంత్రం అన్నమాట. ఈ మంత్రం కూడా 3 సార్లు అనేది తప్పకుండా చెప్పుకోండి. మీకు ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. మీరు అప్పుల సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా చక్కగా మీకు అప్పులన్నీ కూడా తీరిపోయే రాజయోగం, ధనయోగం అనేది కూడా తప్పకుండా కలుగుతుందండి. ఈ సమయాన్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మనం పూజ గదిలో దీపం పెట్టాలి, ఇవంటే నాన్ వెజ్ అనేది కొంచెం తినకుండా ఉండాలి. అదేవిధంగా పీరియడ్స్ టైం ఇలాగా చేయకుండా శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు చేసుకోవాలన్నమాట. ఒకవేళ మేము అలా లేము అనుకున్నప్పుడు మనసులో ఆ సమయంలో మీరు ఈ యొక్క మంత్రాన్నైనా సరే చెప్పుకొని మనస్ఫూర్తిగా ఆ కృష్ణ భగవాను మనస్ఫూర్తిగా తలుచుకోండి. అలాగే నెమలి పింఛం అనేది చూడటం కూడా చాలా విశేషం. ఆ సమయంలో ఎప్పుడు రాత్రి 11:24 నుంచి 11:58 నెమలి పింఛాన్ని కూడా డైరెక్ట్గా మీ ఇంట్లో నెమలి పింఛాన్ని కూడా చూడండి, లేకపోతే ఫోన్లో పెట్టుకొని అయినా సరే చూడండి. అందులోనే శ్రీకృష్ణ పరమాత్ముడు అభిజిత్ నక్షత్రాన్ని దాచిపెట్టాడంట. సో ఇక మీరు ఈ యొక్క పరిహారం చేసి ఆ క్లాత్లో సోంపు, తర్వాత యాలక, తులసి దళం పెట్టారు కదా, ఇది నెలకి ఒక నెల రోజులైనా సరే మీ ఇంట్లో ఉంచుకొని తర్వాత ఎవరు కాలు తొక్కని ప్లేసులు అనేది వేసుకోవచ్చు, ఎవరు తొక్కని ప్లేసులు అనేది పడేసేయచ్చు. సో ఇది ఫ్రెండ్స్ చాలా సులభంగా మనం అర్ధరాత్రి వరకు మేల్కొని ముగ్గులు వేసుకుంటుంటాం. అంటే ఇదంతా ఒక సరదా, కేకులు కట్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. హ్యాపీ new year అని చెప్పి మెసేజ్లు పెట్టుకుంటారు. కరెక్ట్గా 12 గంటలు రాగానే మన వాట్సాప్లో మెసేజ్లు ఇవన్నీ చేస్తూ ఉంటాము. వీటితో పాటుగా మన కోసం, మన కుటుంబం కోసం, మన చేసే పనులు సక్సెస్ అవ్వటం కోసం కూడా ఒక లక్ ఫేవర్ చేసేందుకు ఈ సమయాన్ని మీ జీవితం కోసం ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు లోటు ఉండకుండా మీ యొక్క వ్యాపారం కానివ్వండి, మీరు చేసే పని మంచిగా అభివృద్ధి చెందాలని మీకోసం ఈ ఒక్క పరిహారం అనేది ఈ సమయంలో మేల్కో ఉండి చేయండి, మంచిగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.